నమస్కారం అండి, welcome to our channel. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? తులరాశి వారు మాత్రం ఇది వినగానే తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని తీరుతారు. ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే లైక్ చేసి షేర్ చేస్తారు. ఎందుకంటే అంత గొప్ప వార్తను తులారాశి వారు ఇప్పుడు వారి గురించి వినబోతూ ఉన్నారు కనుక. ఎందుకు అంటే తులారాశి వారికి అధిపతి ఎవరండి? శుక్రుడు. శుక్రుడు అంటేనే లక్ష్మి స్థానానికి అధిపతి కదా. ఐశ్వర్యప్రదాయిని అయిన అమ్మవారు అయిన ఆ శ్రీ మహాలక్ష్మిని భార్గవిగా తన ఇంటనే నివాసం ఉండేలాగా వరాన్ని పొందినవాడు శుక్రుడు. అటువంటి శుక్రుడు అధిపతిగా గల రాశి ఏదైనా ఉంది అంటే అది తులారాశి కదా. మరి తులారాశి వారికి ఈ నవంబర్ మాసంలో ఎటువంటి అద్భుత ఫలితాలను ఆ శుక్రుడు అంటే ఆ లక్ష్మి అనుగ్రహం ఇవ్వబోతుందో తెలుసుకుందాం. చిత్తా మూడు నాలుగు పాదాలు, అలాగే స్వాతి నక్షత్రంలోని మొత్తం నాలుగు పాదాలు, అట్లాగే విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాలు, ఈ మూడు నక్షత్రాల వారు తులారాశి కిందకి వస్తారు. ఈసారి మాత్రం గోచార ఫలితాలు గమనిస్తే తులారాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా నవంబర్ పద్దెనిమిది అనే తేదీని తులారాశి వారు రాసి పెట్టుకుని ఉండవచ్చండి. గత కొంతకాలంగా వక్రగతిలో సాగుతూ ఉన్న గురుగ్రహ సంచారం గురుగ్రహం వక్రగతిని వదలబోతూ ఉంది. అసలు నవంబర్ పదహారు నుండే వక్రగతిని విడిచిపెడుతూ ఉన్న గురుడి వలన యోగదాయకమైన కాలం కలిసి రాబోతోంది తులారాశి వారికి. గురుస్థానం కనుక మనకి అద్భుతంగా ఉంటే చాలు, మొత్తం గోచార ఫలితాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నట్టే. తులారాశి వారికి నవంబర్ మాసంలో ముఖ్యంగా విద్యార్థులకు అత్యంత అద్భుతమైన కాలం. విద్యలకు అనుకూలమైన శనేశ్వరుడు వక్రగతిని త్యాగం చేయడం వల్ల తులారాశి వారు విద్యల్లో చాలా బాగా రాణిస్తారు. ఏ డ్రీమ్స్, డిజైర్స్ అయితే పెట్టుకొని తులారాశి వారు చదువుతూ ఉన్నారో అవన్నీ నెరవేరబోతున్నాయండి. కాస్త మీరు ఏకాగ్రంగా దృష్టి పెట్టి కృషి చేస్తే చాలండి, విదేశీ విద్య కూడా కలిసి వస్తుంది తులారాశి వారికి ఈ నవంబర్ మాసం నుండి. ముఖ్యంగా నవంబర్ పద్దెనిమిది నుండి చాలా అనుకూలమైన కాలాన్ని చూడబోతున్నారండి తులారాశి వారు. తులారాశి వారికి ఈ నవంబర్ మాసంలో రవి చాలా అనుకూలంగా ఉండడం చేత కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అలాగే గవర్నమెంట్ నోటిఫికేషన్ రావడం, వాటికి ప్రిపేర్ అవ్వడం, ఇవన్నీ కూడా బాగా కలిసి వచ్చే అంశాలు. విద్యార్థులకే కాదు, వృత్తులు చేసేవారికి కూడా ఇది చాలా కలిసి వచ్చే కాలం. శక్తికారకుడైన కుజుడు మెటీరియల్స్, మెటల్స్ ఏవైతే ఉంటాయో ఆ రంగంలో పనిచేసే వారికి చాలా అనుకూలమైన ఫలితాల్ని ఇస్తున్నాడట. కుజుడు అంటేనే ఫైర్ నేచర్ కదా, కనుక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసే వాళ్ళకు కూడా చాలా అనుకూలమైన కాలం. ఎవరైతే టెక్నాలజీని నమ్ముకొని వాళ్ళ వృత్తులు చేపడుతూ ఉన్నారో సాఫ్ట్వేర్ రంగం లాంటి వాళ్ళు, వాళ్ళు వాళ్ళ యొక్క ఉద్యోగంలో ఉన్నత స్థితికి వెళ్లే అవకాశాలు నవంబర్ పద్దెనిమిది నుండి చాలా మెరుగుపడుతున్నాయంటున్నారు మన జ్యోతిష్య శాస్త్రవేత్తలు. ఏదేమైనా ఉన్న ఉద్యోగం మాత్రం వదలకుండా అందులోని కృషి చేస్తే అద్భుతమైన ఫలితాల్ని పొందుతారు తులారాశి వారు నవంబర్ మాసంలో. కుజుడు పదవ స్థానంలో ఉండడము అంటే వ్యాపారంలో చాలా కలిసి వస్తుంది. కానీ దూర ప్రయాణాల ద్వారా ఆ లాభాలను మీరు పొందగలుగుతారట. కాసింత హార్డ్ వర్క్ నమ్ముకుంటే చాలండి తులారాశి వారు కృషికి మించిన ఫలితాలు పొందుతారట నవంబర్ మాసంలో. వ్యాపారంలో, వృత్తిలో ముఖ్యంగా ఎవరైతే మీ పార్ట్నర్స్ ఉంటారో ఈసారి వాళ్ళు మీకు చాలా అనుకూలంగా ఉంటారట. అక్కడేమైనా చిన్న మాట పట్టింపులు వచ్చినా అవి పెద్ద విషయాలు కాకుండానే వారంతా మీకు అనుకూలంగా ఉండడం చేత కలిసి వారిని కలుపుకొని పోవడం వల్ల గొప్ప విజయాలు సొంతం చేసుకుంటారు తులారాశి వారు ఈ నవంబర్ మాసంలో. బుధుడు చాలా చక్కగా అనుకూలించడం వల్ల గోచార ఫలితాల రీత్యా తులారాశి వారికి ఆర్థికంగా చాలా వెసులుబాటు కనిపిస్తోంది. ముఖ్యంగా పెద్దల ద్వారా రావాల్సిన లాభాలన్నీ అందుకుంటారట తులారాశి వారు. ముఖ్యంగా లాభాధిపతి అయిన రవి మీకు అనుకూలంగా ఉండడం చేత అది కూడా ఈ నవంబర్ పదిహేడు, పద్దెనిమిది రాసి పెట్టుకుంటారు కదా ఈ తేదీల్ని. వాటి ద్వారా మీకు పెద్దల ద్వారా కలిసి రావడమే కాదు, స్థిరమైన ఆదాయాన్ని పొందే మార్గాలు కూడా మీకు కనిపిస్తాయి, పెరుగుతాయి తులారాశి వారికి ఈ నవంబర్ మాసంలో. ధనాదాయం చాలా చక్కగా వృద్ధిని పొందుతూ ఉంది తులారాశి వారి యొక్క గోచారాన్ని పరిశీలన చేస్తే. తులారాశి వారికి అధిపతి అయిన శుక్రుడు అలాగే కుజుడు కలిసి ఒకే ఇంట్లో ఉండడం చేత వైవాహిక జీవితం కూడా సాఫీగానే సాగుతుందట. లవ్ అండ్ అఫెక్షన్ అనేవి చాలా చక్కగా మంచి ర్యాపోతో డెవలప్ చేసుకోగలుగుతారు తులారాశి వారిలో ఉన్న దంపతులు. పెట్టుబడులకు ఇది చాలా అనుకూలమైన కాలమటండి. మీ దగ్గర వారితో ఎవరితో కలిసి మీరు పెట్టుబడులు పెట్టి ఇన్వెస్ట్ చేసి ఏ కొత్త వెంచర్ ప్రారంభించినా కూడా అది మీకు లాభాల్ని ఇచ్చేదిగానే ఉంటుందట. ఇక సంతానం విషయంలో తులారాశి వారు నిశ్చింతగా ఉండొచ్చు. వారు అభివృద్ధి పథంలో పయనిస్తూ ఉన్నారు ఇప్పటికే. పిల్లల యొక్క ఎదుగుదల అనేది చాలా ఆనందాన్ని కలగజేస్తుంది తులారాశి వారికి ఇక నుండి. తులారాశి వారికి గోచారంలో బుధుడు శుక్రుడు కలిసి ఉండడం మనం గమనిస్తున్నాం కదా. దానివల్ల జరిగేదేమిటి అంటే బోల్డన్ని పార్టీలు, ఫంక్షన్లు, గెట్ టుగెదర్లతో తులారాశి వారు చాలా బిజీగా ఉంటూ హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారట ఈ నవంబర్ మాసంలో. అందరితో కలిసి ఆనందకరమైన సమయాన్ని గడుపుతారు తులారాశి వారు నవంబర్ మాసంలో అంటున్నారు మన జ్యోతిష్య శాస్త్రవేత్తలంతా. ప్రయాణాలు కూడా ఎక్కువే ఉంటాయటండి నవంబర్ మాసంలో తులారాశి వారికి. అయితే ప్రతి ప్రయాణం కూడా ఒక అందమైన జ్ఞాపకంగా, అంతేకాదు ఎంతో లాభాన్ని ఇచ్చేదిగా కూడా ఉంటుందట. ఆరోగ్య సమస్యలు లేకుండా హాయిగా ఉండాలి అంటే తులరాశి వారు రవి ఆరాధన అనేది, ఆదిత్య హృదయ పారాయణ అనేది ఒక అలవాటుగా చేసుకుంటే, ఆదివారం నాడైనా చదివే ఒక నియమం పెట్టుకుంటే చాలు, ఇక ఏ సమస్యలు తులారాశి వారి యొక్క దరి చేరనే చేరవు. గత రెండు నెలలుగా చూడలేని అద్భుత యోగాలని నవంబర్ పద్దెనిమిది నుండి చూడబోతున్నారట తులారాశి వారు. గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా విద్యార్థులకు, వృత్తి వ్యాపారస్తులకు, స్త్రీ పురుషులకు, దాంపత్య సుఖం కోరుకునే వారికి అందరికీ కూడా అత్యంత అద్భుతమైన కాలం నవంబర్ పద్దెనిమిది నుండి తులారాశి వారికి అనుకూలించబోతుంది. కనుక ఆనందంగా అదృష్టాన్ని ఆహ్వానించండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ అండ్ షేర్ చేసి మీ కామెంట్స్ రూపంలో మీ ఆనందాన్ని మాతో షేర్ చేసుకోండి.